హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే మీ ముందుకు mokkajonna vadalu తీసుకొచ్చాను. ఈ mokkajonna vadalu ఎలా చేసుకోవాలో నేను ఒక 2 మినిట్స్లో వీడియోలో చూపిస్తాను. ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ముందుగా మనం mokkajonna vadalu చేసుకోవాలనుకుంటే మొక్కజొన్నలు తీసుకొని ఇలా వలుచుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే కొన్ని మొక్కజొన్నలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మిగిలిన మొక్కజొన్నలు కూడా అందులోనే వేసి మిక్సీ పట్టుకొని ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ బౌల్లోకి తీసుకున్న మిశ్రమాన్ని మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఆ లోపు మనం స్టవ్ పైన కడాయిలో సరిపడా ఆయిల్ వేసి మగ్గనివ్వాలి. అలాగే ఈ మిశ్రమంలో కొద్దిగా రైస్ ఫ్లోర్ మరియు శనగపిండి రెండు వేసి కలుపుకోవాలి. అందులోనే అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డలు కూడా వేసి కలుపుకోవాలి. మనం నార్మల్గా వడలకు ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నామంటే నెక్స్ట్ ఎవరైనా కొత్తగా చేసుకునే వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం ఇంత వివరంగా చెప్తున్నామండి, తప్పుగా అనుకోకూడదు. ఇలా వడలలాగా ఒత్తుకొని మనం నూనెలో వేయించుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల వరకు ఒకవైపు వేయించుకున్న తర్వాత మళ్ళీ మరి ఇంకొక వైపు తిప్పుకోవాలి వాటిని. తర్వాత ఎర్రగా మగ్గిన తర్వాత తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, కరకరలాడే mokkajonna vadalu ready. ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.